హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు masala borugulu అంటే ముంత బొరుగులు బయట అమ్ముతారు కదా, అలా ఇంట్లోనే చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బొరుగులకి ఆల్రెడీ మిక్చర్ కలిపి పెట్టుకున్నాను. నేను తర్వాత వేసిన బొరుగులు ఇవి. ఇందులో చిన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే చిన్నగా చాప్ చేసిన టమాటోస్కి లోపల సీడ్స్ వస్తాయి కదా, ఆ సీడ్స్ని తీసేసాను నేను. కట్ చేసి సీడ్స్ తీసేసి టమాటోని చిన్నగా చాప్ చేసుకున్నాను. చాప్ చేసుకొని వేసేస్తున్నా దీంట్లో. వేసిన తర్వాత ఇందులోనే కొత్తిమీర వేసుకోవాలి. చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర ఫ్రెష్ది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర వేసేసిన తర్వాత ఇక్కడ ఇందులో మీకు కావాలంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, చిన్నగా చాప్ చేసింది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇప్పుడు మనం కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా వేసిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది కావాలంటే చిన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనేమంటే మా పిల్లలకి తినేటప్పుడు కారం తగులుతుంది ఎక్కువ అనేసి పచ్చిమిర్చి యాడ్ చేయడం లేదు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనము నిమ్మకాయ యాడ్ చేస్తామండి ఇందులో. నిమ్మకాయ యాడ్ చేయడం వల్ల ట్యాంగీనెస్, పులుపు తగులుతుంది, చాలా బాగుంటుంది. ఏమంటే నిమ్మకాయ లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, లేదంటే బొరుగులు అవన్నీ మెత్తబడిపోతాయండి. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో సీడ్స్ అన్నీ తీసేసి ఒక హాఫ్ లెమన్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. నాకు ఈ క్వాంటిటీకి హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. ఇలా హాఫ్ లెమన్ పిండేసుకొని తినేయడమే అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్గా. అంటే మనం తిన్నా కానీ హెవీగా అనిపించదు. అలానే ఇది ఒక హెల్దియర్ ఆప్షన్ అవుతుందండి ఈవినింగ్ స్నాక్కి. డీప్ ఫ్రై ఐటమ్స్ అలా కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే కలుపుకొని ఒక సలాడ్ లాగా అనిపిస్తుంది. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వదామన్న అన్న వాళ్ళకు కూడా ఇలాంటి స్నాక్ ఆప్షన్స్ చాలా మంచిదండి. అంతే, మనం ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడైతే పిల్లలకి చాలా నచ్చుతుందండి. ఇందులో కావాలంటే ఇంకా కొంచెం ఫ్రైడ్ పల్లీలు అలాంటివి వేస్తే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా masala borugulu ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ చిన్న చిన్నగా పొట్లాలు కట్టుకొని, అంటే పేపర్తో ఫోల్డ్ చేసుకొని ఇలాగే ఇస్తారు కదా మనకి బయట 10-20 రూపీస్కి అలా పెట్టిచ్చేసాను పిల్లలకి. అంటే అప్పుడప్పుడు ఇలా బయట తెచ్చేలాగే అలా మనం సర్వ్ చేసి ఇస్తే పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. అంతే అండి వీడియో. Thanks for watching.